A.P.M.F ఆధ్వర్యంలో జర్నలిస్టులకు సంక్రాంతి కానుక. ఒకే వేదికపై పలు జర్నలిస్టుల సంఘాల నేతలు సిక్కోలు అదృష్టంగా భావిస్తున్న డాక్టర్ సూర శ్రీనివాసరావు. శ్రీకాకుళం జిల్లా జర్నలిజం చరిత్రలో తొలిసారిగా ఐదు జర్నలిస్టు సంఘాల నాయకులు ఒకే వేదికపై కూర్చుని పేద, మధ్యతరగతి జర్నలిస్టుల సంక్షేమం కోసం ఐక్యతగా ముందుకు రావడం చారిత్రాత్మక ఘట్టంగా నిలిచింది. A.P.M.F ఆధ్వర్యంలో నిర్వహించి జర్నలిస్టులకు సంక్రాంతి కానుక నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన డాక్టర్ సనపల సత్యవతి మాట్లాడుతూ జర్నలిస్టులు ఐక్యతతో మెలగాలి, సమాజానికి దిక్సూచి అయిన మీడియా వర్గాలకు అండగా నిలవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సూర శ్రీనివాసరావు, సీనియర్ జర్నలిస్ట్, శ్రీకాకుళం జిల్లా పత్రిక మీడియా మిత్రులకు ఓ మార్గదర్శన అయిన నల్లి ధర్మారావు మాట్లాడుతూ జర్నలిస్టుల బాధ్యత కేవలం సమాజానికే కాదు, ప్రభుత్వానిది. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలి అని డిమాండ్ చేశారు. జర్నలిస్ట్ నేత కొంక్యాన వేణుగోపాలరావు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే శాసన జోగినాయుడు మాట్లాడుతూ జర్నలిస్టుల హక్కులు పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని స్పష్టం చేశారు. సీనియర్ జర్నలిస్ట్ అయిన సూర్య చంద్రశేఖరరావు ఒకే వేదికపై శ్రీకాకుళం జిల్లాలో జర్నలిస్ట్ సంఘాలు ఐక్యంగా ఉండడమే ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో A.P.M.F రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ డోలా అప్పన్న, జిల్లా అధ్యక్షుడు పేడాడ హేమసుందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ తిత్తి ప్రవీణ్ కుమార్, ట్రెజరర్ ఆకుల మాధవ్, గౌరవ అధ్యక్షుడు ఆర్వి పట్నాయక్, సహాయ కార్యదర్శులు అద్దంకి సురేష్, బొడ్డేపల్లి రాజేష్, కార్యవర్గ సభ్యులు ఆలీ బేగ్, వి రాము, ఎస్ అప్పలనాయుడు, లీలా కృష్ణ, రాంబాబు, షణ్ముఖరావు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా రంగంలో చాలా కాలం నుంచి ఉండి చిన్న పత్రిక ఇవాళ కూడాను చంద్రశేఖర్ గారు కళింగ వైశ్య కార్పొరేషనే కాకుండా కార్యక్రమాల్లో నిరంతరం ఉండేటటువంటి ధర్మారావు గారు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ, రమేష్ గారు, అలాగే ఏపీడబ్ల్యూజే పూర్వ రాష్ట్ర అధ్యక్షులు, నేషనల్ కౌన్సిల్ బాధ్యులు ధర్మారావు గారు, మరి అలాగే A.P.M.F ప్రతినిధులు రాష్ట్ర కార్యదర్శి అప్పన్న గారు, జిల్లా అధ్యక్షులు రామసుందర్ గారు, జిల్లా కార్యదర్శి ప్రవీణ్ గారు, అలాగే బ్లడ్ బ్యాంక్ తరఫున నిత్యం ప్రతి ఒక్కరికి ఆదుకుని నిలబడుతున్నటువంటి డాక్టర్ మణికంఠ గారు, అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఇప్పుడే మాట్లాడిన పెద్దలు చాలా విషయాలు చెప్పారు. మీడియా కంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. నిజమే. ఎన్నికల సందర్భంలో అనుకుంటాను, అడ్వర్టైజ్మెంట్లు కావాలని కొంతమంది మీడియా ప్రతినిధులు నాకు చెప్పిందని నేను చెప్తున్నాను. చెప్తే మనకి పేపర్లో యాడ్ అవసరం లేదు, నాకు మీడియా అక్కర్లేదు, సోషల్ మీడియా ఉంది కొంతమంది చెప్పారు. పొలిటీషియన్ అంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే చేయొచ్చు, అంత మాత్రాన మీడియా చచ్చిపోతుంది. ప్రింట్ మీడియా బతికి ఉంటుంది, ప్రింట్ మీడియా నుంచి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఉంటుంది. ఎన్ని రకాల మీడియాలో వచ్చినా కూడా మన వ్యవస్థ అనేది కనుమరుగైపోదు. కష్టాలు నష్టాలు ఎప్పుడూ ఉంటాయి. పాత్రికేయ వృత్తిలో ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఎప్పుడూ ఉంటాయి. ఈ రంగంలో ఉన్న వారిలో ఒక మధ్యతరగతి కుటుంబీకుడు వస్తే ఇంకొకడు పేదవాడు అయిపోతాడు. ఇందులోకి వచ్చి డబ్బున్నోడు వస్తే మధ్యతరగతుడు అవుతాడు, ఇంకా పేదవాడైతే ఇంకా నిరుపేదగా మారిపోతాడు. ఏ కొంతమందో అటు ఇటుగా కోటీశ్వరులు అయిపోయే అవకాశాలు ఉంటే ఉండొచ్చు, వేరే విషయం. కానీ ఈ వృత్తిని నమ్ముకొని ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటారు. అమ్ముకున్న లేక కొంతమంది ఉంటారు, వాళ్ళు బాగుపడచ్చు, అది వేరే విషయం. వాళ్ళ కోసం మనం ఇప్పుడు మాట్లాడకూడదు. అసలు వృత్తిని నమ్ముకున్న వాడి కోసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టినందుకు
సూరశ్రీ ఇంకా అందులో డౌట్ ఎటువంటి పరిస్థితుల్లో లేదు. మన ఆది నుంచి అభిమానించి జ్యోతినాయుడు ద్వారా మన మీకు గుర్తుందో లేదో ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లో మన అందరికీ నిత్యావసరాలు పంచిపెట్టారు. అది కూడా మనం గుర్తించవలసిన విషయం. అలాగే మన
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జర్నలిస్టు సోదరులందరికీ సోదరిమణులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ఈ సభా వేదికను అందించిన జర్నలిస్టులు పెద్దలందరూ నా మీద అభిమానించి అందరూ కూర్చొని మంచి విషయాలు చెప్పారు. ఇదే లైఫ్ లాంగ్ ఇలాగే కలయికతో ఇదే కలిసిమెలిసి ఒకే తాటిలో ఉండి మనకి ఎవరూ సాటి లేరని ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకరిని ఒకరు విమర్శించుకోకుండా అందరూ జర్నలిజం తప్పులను వాళ్ళ వాళ్ళు సవగప్పుకొని మన మిత్రులే మన సోదరులే, తప్పైతే సైలెంట్గా పిలిచి చెప్పించుకొని ఇది ఈ నడవడిక బాగోలేదు మారండి అని చెప్పుకొని అందరూ ఒక వేదిక అలంకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ కొత్త సంవత్సరానికి ఒక నాంది పలికి మన పత్రికా రంగం ఒక తాటి మీద ఉందని, అన్ని జర్నలిస్ట్ యూనియన్స్ కలిసి నడుస్తుందని ప్రజాప్రతినిధులకు, ప్రజా అధికారులకు, ప్రజలకు తెలియజేస్తారని నా ఆకాంక్ష. మీరు నా కోరిక నెరవేరుస్తారని, మీకు ఎటువంటి సాయం సహకారం అందించాలని, దానికి నేను ముందుంటానని మీకు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాంలో సంక్రాంతి కానుక పంపిణీ కార్యక్రమానికి ప్రధాన దాత మనందరి ఆత్మీయురాలు, అనేక సామాజిక సేవా కార్యక్రమాలు శ్రీకాకుళంలో చేపట్టి ఎస్పీ నాయుడు గారి తాలూకు ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న వ్యక్తి మా సత్యవతమ్మ గారు.
బ్యానర్ ప్రవీణ్ అన్న.
అదేవిధంగా మనందరికీ ఆత్మీయుడు, శ్రీకాకుళంలో పాత్రికేయులందరికీ కూడా కుటుంబ సభ్యుడు అయిపోయిన వ్యక్తి డాక్టర్ సోర శ్రీనివాస్ గారు, మా సోదరుడు ఏపీ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేణుగోపాల్ గారు, అదేవిధంగా మన మరో సేవకుడు మణికంఠ గారు, బ్లడ్ బ్యాంకు, శ్రీకాకుళం బ్లడ్ బ్యాంకు, పోరాడు రమేష్ గారు, ఏపీ కళింగ కామిటీ అసోసియేషన్ రాష్ట్ర డైరెక్టర్, అదేవిధంగా అనేక స్వచ్ఛంద సంస్థల్లో ప్రధాన వ్యక్తి, మన చిన్న పత్రికల సంఘం నుంచి సూర శ్రీనివాస్, మన సూర్య చంద్రశేఖర్ గారు, మరో పాత్రికేయుడు జాయిన్ అవ్వాల్సింది నల్లి ధర్మారావు గారు, ఆయన కూడా వస్తున్నారని చెప్పారు. ఏదైనా పాత్రికేయులు అందరూ ఒకే ప్లాట్ఫామ్ రావాలని తపన తాపత్రయం A.P.M.F కలగడం, దానికి ఇనిషియేషన్ కారణం సూర శ్రీనివాస్ గారు. మా తమ్ముడు మాత్రం మర్చిపోయింది. ఇలాంటి అకేషన్లో మనందరం ఒక ప్లాట్ఫామ్ మీద ఉంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అయితేనేమి, మిగతా సోషల్ మీడియా అయితేనేమి, వాళ్ళు స్వేచ్ఛగా ఇంత విజృంభించే పరిస్థితి ఉండదు. మనలో ప్లాట్ఫామ్ లేకపోవడం మనకు కొంత గ్యాప్ ఉంది. తప్పనిసరిగా ఈ విషయంలో అటు కేంద్ర మంత్రి గారు అయితేనేమి, మిగతా ప్రధానమంత్రి అయితేనే అధికారులకు కూడా విషయం చెప్పి, పాత్రికేయుడు అంటే ఒక పత్రిక ఎస్టాబ్లిష్ కావాలంటే దానికి ఎన్నో ఆర్ఎన్ఏ దగ్గర నుంచి అనేక అవరోధాలు దాటి వస్తాడు. దానికి మంత్లీ ఎక్స్పెండిచర్ అంతా పెట్టాలి పేపర్. అలాంటిది ఎటువంటి ఖర్చు ప్రభావం లేకుండా ఇన్ఫ్లుయెన్సెస్ పేరుతో నగరంలో స్వేచ్ఛగా విజృంభించి వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడం తప్పులేదు. కానీ చివరికి వాళ్ళే మేమే పాత్రికేయులు మిగతా వాళ్ళు కాదనే స్థితి తెస్తున్నారు. చాలా తప్పుడు విధానం అది. దాన్ని మాత్రం మన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కలిసి కూడా చెప్పాల్సి ఉంది. దీంతో కూడా ముఖ్యంగా ప్రధాని కూడా చెప్పాలి. ఇదొక పార్ట్ అయితే ప్రధానంగా సంక్రాంతి, ఈ సంక్రాంతి సందర్భంగా జిల్లాలో ఉండే పాత్రికేయులందరినీ కూడా ఏదో ఒక చిరుకానుక ఇచ్చి సత్కరించాలి, వాళ్ళు అభినందించాలి, వాళ్ళింటికి ఆర్థికంగా ఆదుకోవాలనే తపన తాపత్రయం వచ్చినటువంటి మీడియా ఫెడరేషన్కి గత 3 రోజులుగా చేస్తున్నారు. ఇదే వరవడి భవిష్యత్తులో కంటిన్యూ చేసి మన జర్నలిస్ట్ అందరికీ అండగా దండగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనే భాగ్యం కలిగినటువంటి A.P.M.Fకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
సహచరులందరికీ శుభాకాంక్షలు. నూతన సంవత్సరం,
కనిపించరు ఎవరు.
అడ్వాన్స్ సంక్రాంతి. వేదిక మీద ఉన్న పెద్దలు, జర్నలిస్టుల్ని గౌరవించి అభిమానించే పెద్దలందరికీ శుభాకాంక్షలు, నమస్కారం, కృతజ్ఞతలు. మనందరికీ బహిరంగ రహస్యం, నేను ప్రాతినిధ్యం వహిస్తున్న యూనియన్ వేరు. మీరు కానీ జోగినాయుడు కానీ అంటే మంచి విషయాల్లో కలుస్తారు, కొన్ని విషయాల్లో ఆర్గనైజేషన్ గారు ఒక డిఫరెన్స్ ఉంటుంది. నేను ఎప్పుడు అనేక సంవత్సరాలు అయింది వేదిక మీద నేను కలిసి నేను లేను. నేను ఈరోజు అప్పన్న కానీ ప్రవీణ్ కానీ అడిగినప్పుడు, సురేష్ కానీ అడిగినప్పుడు నేను ఒకటే మాట చెప్పాను. ఈ జర్నలిస్టుల సంక్షేమానికి సంబంధించి ఇందులో యూనియన్లకి విభేదాలు, యూనియన్ వైరుధ్యాలు ఇందులో ఉండకూడదు. మనకు సాయం చేసిన వాళ్ళకి జర్నలిస్ట్ అనే పేరుతోనే సాయం చేశారు కానీ యూనియన్ అని సాయం చేయరు. వాళ్ళ మంచి మనసుకి కృతజ్ఞతలు చెప్పడానికి కనీసం దానికైనా హాజరు కావాలి. ఒకటి, ఇట్లాంటి మంచి కార్యక్రమాలకి మనం యూనియన్లకు అతీతంగా మనం కలిసి కనిపించకపోతే మనం మిగతా సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తాము? ఇది రాంగ్ మెసేజ్ వెళ్తుంది. వాళ్ళ జర్నలిస్టులు మంచి కోసం యూనియన్లు వేరైనా అందరూ కలిసే ఉంటారు, ఒకే వేదిక మీద ఉంటారు. జర్నలిస్ట్ అనే పదమే ఒక వేదిక, యూనియన్లు అన్నీ వేరు వేరు, ఎవరికి నచ్చిన యూనియన్లు వాళ్ళు ఉంటాం. ఆ విధంగా మనము కలిసి ఒక వేదిక మీద కనబడితే బాగుంటుంది అనే ఉద్దేశం మీద హాజరవడం జరిగింది.
అమ్మ ఆగు ఆగు తల్లి, ఆపురా బాల, ఆపు ఆపు.
మిత్రులందరికీ, మనకి సాయం చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు. మా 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 సీనన్న ఉన్నాడు, మా ఎవరు మనకిద్దరు దానకర్ణులు ఉన్నారు. దానాడు సీజరు అపాత్ర దానాలు గోల్డ్ చేసేస్తాం, చేసినటువంటి మంచి దానాలే. అక్కడ ఎవరికి ఏది కాదంటారు. నేను దేవుడిని అయితే నమ్మను కానీ ఆయన ఇంకా మంచి సిరి సంపదలు ఇచ్చి సత్యవతి గారికి కూడాను నాలాంటి సమాజానికి, అంటే ఇందాక వేరే చాలా విషయాలు చెప్పాడు. ఈ వృత్తిని నమ్ముకొని తెగిపోతే తెగిపోతాం, ఈ కొద్ది మంది వెళ్తారు. నేను కూడా చెప్తాను, ఇది వైభవానికి పరాకాష్ట. మనం 10th class చదువుకున్నా సరే రాష్ట్రపతి ఎదురు కూర్చొని ప్రశ్న వేయచ్చు, పతనానికి చివరి మెట్టు. ఇక్కడ దిగిపోతే మరి అయిపోయింది, ఇంకేం లేదు. ఈ బ్యాలెన్సింగ్ ఏ జర్నలిస్ట్ మెయింటైన్ చేస్తాడో నిలబడతాడు కాలాన్ని. అట్లాంటి బాధ్యత మనస్సు మనకి ఉండాలని కోరుతూ, మనకి ఈ సాయం చేసిన వాళ్ళకి మరింత సిరి సంపద రావాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ.